తెలుగువాడి కన్నా ముందే విమర్శ పుట్టింది. ఎవరినైనా తిట్టడం అనేది తెలుగువాడి జన్మహక్కుగా భావిస్తారు. అందుకే గురజాడ మన వాడు ఒకటి వెలవా 20. ఒక తెలుగువాడికి ఏదైనా రాజేశ్వరరావు అవార్డు వస్తుందంటే ఇంకో రామారావు గారికి కడుపున పడిపోతుంది. ఒక సుగుణరావు గారికి సన్మానం అవుతుందంటే ఇంకో దుర్గొండరావు గారు బాగా బాధపడుతున్నారు. ఇది లోపం తెలియదు. సరే, విమర్శ అనేది చాలా విమర్శ అందులో మూడు పేర్లు రాశారు: సమీక్ష, విశ్లేషణ. ఇంకా వాటినే సమీక్షణం, పర్యాలోచనం, పరిశీలనం, అనుశీలనం చాలా ఉన్నాయి. నిజానికి పరిశోధన కూడా అందులోకి వస్తుంది. పరిశోధన పరంగా వచ్చేది విమర్శ, విమర్శ కోసమే పరిశోధన. So dividing, classifying, expanding and evaluation, ఈ పనులు అనేది చేయాలి. చేస్తేనే విమర్శ. ఇంటర్ప్రిటేషను, జడ్జిమెంటు, ఈ రెండు కూడా విమర్శకుడి పనులు. మనకి నిజానికి ఇవాళ మనం ఏదైతే విమర్శ అనుకుంటున్నామో ఈ ఆధునిక సాహిత్య భావనలో మనకి పూర్వ విమర్శ లేదు. మన ప్రాచీన కావ్యాలు ఉన్నవన్నీ కూడా వ్యాఖ్యానాలు. ఇంకా ముందుకెళ్తే టీకా తాత్పర్యాలు, శ్లోకానికి లేక పద్యానికి పరిపాలన చెప్పి సో మనం ఒక తెలుగు పరీక్ష రాసి పరిపాలన తాత్పర్యం రాయడం అక్కడితో పరిమితం. ఆ తర్వాత కొంత వివరణలు వచ్చే, వ్యాఖ్యానాలు వచ్చాయి. ఇప్పటికీ వ్యాఖ్యానం రాస్తున్నారు కదా. వ్యాఖ్యానం అంటే ప్రతిపాదన తాత్పర్యం కాకుండా కొన్ని విశేషాలు రాస్తారు. ఆ డిగ్రీ విద్యార్థులు కూడా సామాజిక వ్యాఖ్య అంటాము. కవిత విశేషాలు, వ్యాకరణ విశేషాలు, ప్రత్యేక అంశాలు అవి చెప్తాం. నిజానికి ఇది విమర్శకు పూర్వాలంటే మాత్రం విమర్శ కాదు. మరి భాగవతానికి శ్రీధరి వ్యాఖ్య ఉంది, భారత నీలకంఠ వ్యాఖ్య ఉంది, రామాయణ గోవిందరాజు వ్యాఖ్య ఉంది, వ్యాఖ్య ప్రాచీన కాలం. ఆధునికంగా విమర్శ అనేటువంటి పాశ్చాత్య సాహిత్య ప్రభావాన్ని మనం చూస్తున్నాం. అంగీకరించక తప్పదు. సంస్కృతంలో మనకు అలంకార శాస్త్రాలు ఉన్నాయి. భరతుడి నుంచి, ఆనందభరతుడి నుంచి చాలా ఉన్నాయి. ఈ అలంకార శాస్త్రాలు కొన్ని నియమాలు పెట్టాయి, ఎలా రాయాలో చెప్పాయి. వ్యాకరణ నియమాలుగా, చంద్ర నియమాలుగా, రస నియమాలు.
వాటిని ఆ పరిమితిలో ఆ పరిధిలో రాయాలని అలాగే చేస్తారు. ప్రాచీన కవితలు చాలా వరకు వర్తించింది. ఆధునిక యుగం వచ్చిన తర్వాత రకరకాల కవిత్వంలో కానీ అనేక ప్రక్రియలు వచ్చాక అలంకార శాస్త్రం పక్కన పెట్టేస్తారు. అవి సంఖ్యలు. కట్టుబడి రామలింగారెడ్డి గారు 1914లో తెలుగులో తొలి సాహిత్య విమర్శ గ్రంథంగా చెప్పుకోదగ్గది కవిత్వ విచారణ చేశారు. ఆ కవిత్వ విచారణ రాసిన తర్వాత తెలుగు విమర్శకి ఒక నూతనమైనటువంటి దృష్టి ఏర్పడింది. అయితే ఆయన దాన్ని చాలామంది విమర్శించారు, కానీ కొన్ని పరిమితులు లోబడి ఆయన కొత్త దృష్టిని ప్రసరించాడు విమర్శకు, అంతవరకు అంగీకరిస్తారు. ఆయన భారతాన్ని మహోజ్వలంగా మీదకి ఎత్తాడు. భారతం గొప్ప గ్రంథం. ఆయన విమర్శల ప్రబంధాల మీద, ప్రబంధాల్లో అంగాంగ వర్ణనలు, అన్నింటిలో శృంగారమే, అన్నింటిలో అవే వర్ణనలు అని చెప్తూ ఆయన అంటాడు, ఎన్నాళ్ళు రుక్మిణి కళ్యాణం, సుభద్రా కళ్యాణం, పరిణి కళ్యాణం చేస్తారండి, ఎన్ని పెళ్లి చేస్తారు వాళ్ళకి, వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి, పెన్షన్ ఇవ్వండి పాపం వాళ్ళు కూర్చోబెట్టండి అంటే రాసిందే రాయడం మళ్ళీ అదే ఎందుకు? ఇప్పుడు కూడా రాసుకున్నారు మధ్య గారు సుభద్రా కళ్యాణం ఆ మధ్య కూడా ఎవరు నాకు సమీక్ష పంపించారు, రాస్తున్నారు. అంటే ఏమంటే అంటే ఎవరి ప్రతిభ వాళ్ళదంటే విశ్వనాథ్ గారు చెప్పాడు కదా, అలా రాస్తున్నారు. ఆయనే కవిత్వం రాసేవాడికి ఆధునిక సామాజిక దృష్టి ఉండాలి, సామాజిక వాస్తు. గురజాడ కూడా అదే చెప్పాడు. లోకంలో ఎన్నో సంఘర్షణలు, ఎంతో పుష్కలమైనటువంటి జీవన వైవిధ్యం ఉన్న సమాజంలో అనంతమైన పుష్కలమైన జీవన వైవిధ్యం ఉండగా మనం దీన్ని వదిలిపెట్టి ఎక్కడికో పాత్రలాగెళ్ళి పురాణాల నుంచి చరిత్ర నుంచి ఎందుకు ఇతివృత్తాలు తీసుకోవాలి? నువ్వు జీవిస్తున్న సమాజం ఉన్న నీ చుట్టూ ఉన్న పర్యావరణ ప్రకృతిలో సమస్యలు ఉన్నాయి కదా, అదే జీవితం ఉంది కదా అని గురజాడ. అదే మాట కొద్ది తేడాతో కవిత విచారం ప్రబంధ సాహిత్యాన్ని విమర్శించారు. అయితే ఆయన విద్యార్థిగా మద్రాసులో కళాప్రేమిక సమాజం విద్యార్థిగా విజయస్తున్న రోజుల్లోనే మద్రాసు కృష్ణ కాలేజీలో కళాపూర్ణోదయం పింగళసున్న కళాతో వ్యాసం రాశారు. ఆ వ్యాసాన్ని చాలా మెచ్చుకున్నారు. ఆ వ్యాసాన్ని ఇడిగి పెంచి ఆయన విమర్శ గారు. ఆయన మెచ్చుకున్న భారతం తర్వాత ఆయన మెచ్చుకున్న గ్రంథం కళాపూర్ణోదయం. ప్రబంధాలంటే మనం మన చరిత్ర వచ్చేది అని చెప్తాం, కానీ కళాపూర్ణోదయంలో కథా సంవిధానం కానీ మిగతా ప్రబంధాల్లో కావ్యాల్లో లేనటువంటి పురాణాలు లేనటువంటి అద్భుతమైన పాత్ర చిత్రాలు కానీ, ముఖ్యంగా యుగాదేశాలను ఉత్తాం చాలా సహజంగా అంటే సాంఘికమైనటువంటి ఇతివృత్తంగా పోతన దగ్గర కూడా అంటే అందులో కూడా కొన్ని అద్భుతాలు ఉన్నాయి, లేకపోలేదు. ఉన్నప్పటికీ కూడా కళాపూర్ణిని బాగా ఆకర్షించారు. ఆ తర్వాత ప్రముఖ హ్యూమనిస్ట్ జీవి కృష్ణారావు గారు, ఆయన కళాపూర్ణిని పిహెచ్డీ చేశారు మద్రాసులో. అలా కవిత ద్వారా విమర్శకి గొలవు. ఇక్కడ ఏమిటంటే ఇందాక ఒకటి చెప్పారు, విమర్శకుడు రచయితకు శత్రువు కాదు, శత్రువుగా భావిస్తారు. అంటే సభలో నేను దాదాపు 200 పైగా పుస్తక సమీక్షలు చేశాను. సభలో రేడియో సమీక్షలు వేరే, పత్రికలో సమీక్షలు వ్యాసాలు రాస్తాం విమర్శ. సభ సమీక్షలో వచ్చేటప్పుడు సభలో విమర్శను సమీక్షను అంటాం, సమీక్ష. సమీక్ష చేసేటప్పుడు సాధారణ చాలామంది ఏం చేస్తుంటారంటే లోపలికి చెప్పాలి, సభాముఖంగా కనుక మన గౌరవంగా కూర్చోబెడతారు కనుక, మనకు తర్వాత సత్కారం చేస్తారు కనుక, ముందు కాఫీ టీయో మస్తారెడ్డి గారి లాటోళ్ళు ఇస్తారు కనుక మరి లోపాలు చెప్పడం మొహమాట పడతాం. మొహమాట పడి మంచి అంతా చెప్పి చివరిలో అక్కడక్కడ కొన్ని కొన్ని పదాల లోపాలు ఉన్నాయి, మరి కొంచెం సాహిత్య శిల్పం మీద అభివ్యక్తి మీద మంచి మెరుగు పెంచుకుంటే ఈయన భవిష్యత్తులో ఇంకా గొప్ప కవి అవుతారు, రచయిత అవుతారు. అది మర్యాద, అది అర్థం చేస్తుంది. అలా కాకుండా మనం ఉధృతంగా పొగిడేవాళ్ళు ఉంటారు. సమీక్ష అంటే పొగడమే అనుకొని మనం పొగిడేస్తే ఆ మధ్య ఒక సంఘటన కూడా జరిగింది, పేరు చెప్పండి, ఎవరు ఇంకెవరో పొగిడారు ఒక ఆయన, కవిత్వం అద్భుతంగా ఉంది, సామాన్యమైన కవిత్వం పాపం రాశాడు, పత్రిక కవిత్వం. ఆ మర్నాడు ఆయన ఫోన్ చేసి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఎప్పుడు పడతాయంటున్నాడు. దేనికోసం అంటే నిజంగా జరిగిందే, అది అబద్ధమే లేదు. చెప్పండి, సమీక్షల పేరు కానీ పై పేరు కానీ చెప్పండి. దేనికి ఏమిటి ఎవరు ఏమిటి దేనికి అంటే నిన్న వాళ్ళ వాళ్ళు నా పుస్తకం సమీక్ష చేశారు కదండి, అకాడమీ అవార్డు పెడదాం అంటే అకాడమీ అవార్డు చాలా కష్టం, జాతీయ స్థాయిలో ఇంకా బాగా పెద్ద కూడా సీనియర్లు ఉంటారు కదా, కానీ సులువైంది కాదు. అని అతని తృప్తి కోసం అందులో రాజకీయాలు కూడా ఉంటాయి, అంత సులువుగా రావు అవార్డు అని చెప్పు. ఇది కేవలం యథార్థంగా అంటే విపరీతంగా ఎవరైనా పొగిడేస్తే సమీక్ష చేసేటప్పుడు కొంతమందికి పొగుడుతున్నారే తెలుస్తుంది, మన శక్తి మనకు తెలుస్తుంది. కానీ కొందరు భ్రాంతిలో మునిగిపోతారు. మనం మాట్లాడుతున్నసేపు పొగిడేస్తుంటే ఆ భ్రాంతి ఉండిపోయి మనం ఎందుకు అంత గొప్ప అనుకుంటుంటాం. అలా అని పుస్తకం పట్టుకున్న దగ్గర నుంచి అందులో లోపాలే ఏమన్నా ఆరంభిస్తే వాళ్ళు మన రాయడం ప్రారంభిస్తారు. రెండో ఉదాహరణ కూడా చెప్తాను, అది కూడా పేరు చెప్పుకున్నాను.
ఒక ఆయన 50 ఏళ్ల క్రితం, 40-50 ఏళ్ళు పద్య కవిత్వం రాశాడు. ఇది కూడా ఈ ఊళ్ళో జరిగింది. రాసిన దాంట్లో చాలా తప్పు ఉంది. ఇద్దరు సమీక్షకులు పండితులు పెట్టుకున్నాడు ఈ ఊళ్ళో. ఇద్దరు కూడా ఛందస్సును పీకొకరు, వ్యాకరణం లాగొకరు తిట్టిపోతారు. ఆయన పాపం వాళ్ళ బంధువుల్ని వాళ్ళని అందరినీ తీసుకొచ్చాడు. అందరికీ మంచి భోజనం పెట్టాడు, టిఫిన్లు పెట్టారు కూడా. వాళ్ళంతా విన్నారు, మనవాడు మహాకవి అనుకున్నారు. వీళ్ళిద్దరూ లాగి పీకి నానా బాధ పెట్టారు, ఎందరో తప్పులున్నాయి. ఇంకొక ఆయన అయితే కవిత్వం ఛందస్సు అది సరిగా రాకపోతే, పాండిత్యం లేకపోతే వజ్రకవిత్వం రాసుకోవచ్చు కదా, చాలామంది రాస్తున్నారు, పద్యం ఎందుకు రాయాలి ఇలా అనేసరికి పాపం ఆయన బాధపడ్డాడు. ఆ తర్వాత నుంచి వాళ్ళ బంధువులందరూ మనడేదో పెద్ద పోటుగాళ్ళ పద్యాలు రాసుకొచ్చేసాడు మన అంటే వాళ్ళకి ఏం అర్థం కాలేదు, సాహిత్యం తెలియదు వాళ్ళు. కానీ మనవాడు గొప్ప పోయితే మనం తీసుకుని వీడికి ఏం రాదని పండితులు చెప్పారు. ఆయన 3 రోజులు బయటికి రాలేదు, 5 రోజులు గుండె కొడితే చచ్చిపోయాడు. ఇది కూడా విశాఖపట్నంలోనే జరిగింది.
బాధాకరం.
బాధాకరం. అంటే విమర్శకుడు కానీ సమీక్షకుడు కానీ సంయమనం పాటించాలి. ప్రోత్సహిస్తూ నాలుగు మాటలు చెప్తాం, లోపాలు చెప్పాలి. ఒక్కోసారి లోపాలు సభాముఖంగా చెప్పడానికి ఇబ్బంది అయితే సున్నితంగా తర్వాత పిలిచి అండర్లైన్ చేసి ఇవి తప్పులు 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 చెప్తే చూసుకో. ఆ పని కూడా మనం చేయకుండా ఒకటే పనిగా పెట్టుకుంటే మనం రచయితకు అన్యాయం చేస్తున్నాం. విమర్శకుడు లేక సమీక్షకుడు లేక విశ్లేషకుడు మీరు ఏ పేరు పెట్టుకోండి, రచయితకి సహృదయ మిత్రుడు. అందుకే జీవి సుబ్రహ్మణ్యం గారు అంటారు, కవిత్వం హృదయం లాంటిది, విజ్ఞానం మేధ లాంటిది, విమర్శ సంస్కారం లాంటిది. అంటే విమర్శకుడు గొప్ప సంస్కారవంతుడై ఉండాలి. విమర్శ కానీ సమీక్ష కానీ అంటే నాకున్న అనుభవంలో నేను ఈనాడు పత్రికలో దినపత్రిక రెగ్యులర్ కాలమిస్ట్ని. సరే, అంతర్యామి అది ఆధ్యాత్మికమైన అందులో కూడా మానవీయ దృక్పథం రాశాను. అంతర్యామిలో మొన్న కలిపి 404 వ్యాసాలు అంతర్యామి శీర్షికలో హైయెస్ట్ రాసిన వాడు నేను మూడో వాడిని. ఇక అది కాకుండా సాహిత్యం పేజీలో, సాహిత్యం పేజీ ఉండదు, ఈనాడు ఉండదు, కానీ శత జయంతులు కొన్ని 125వ జయంతి, 150వ జయంతి, ఎవరైనా మరణిస్తే వెంటనే ఇమీడియట్గా రాయాలి వాళ్ళు, వాళ్ళ గురించి రాస్తుంటాను. దానికి ఎక్కువ టైం ఉండదు. అయితే అది జీవిత చరిత్ర పలానా పుట్టారు, ఇవి రాశారు, చచ్చిపోయినట్టే అయిపోతుంది. కానీ విమర్శనాత్మకంగా వాళ్ళు.